చూస్తున్నారు కదా, చుట్టూ కూడా మంచుతో కప్పబడి ఉంది. పూర్తిగా మనమైతే మంచు పర్వతాల్లో పూర్తిగా ఉన్నామని చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి అటల్ టన్నల్కి వెళ్ళాలంటే ఇంకా 5 కిలోమీటర్స్ ఉంది. చేతులు గట్ట చాలా, నాకు ఇదైతే గ్లౌజులు అయితే పెట్టలేదు, ఎందుకంటే సెల్ యూజ్ చేస్తున్నాను కాబట్టి కంపల్సరీ గ్లౌజులు పెట్టుకోవాలి. ఫుల్ కేర్ అయితే తీసుకోవాలి ఫుల్గా మాత్రం, ఎందుకంటే ఎటు చూసినా సరే మంచు మంచు పూర్తిగా మంచుతో కప్పడిపోయి ఉంది. Beautiful location అటల్ టన్నల్. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అటల్ టన్నల్లో. పూర్తిగా టోటల్ ఎటు చూసినా మంచే, పూర్తిగా ఎటు చూసినా మంచుతో పూర్తిగా కప్పబడిపోయి ఉంది. మీరు చూడండి, ఇలా చూస్తే రోడ్డు మీద కూడా మంచే. ఇంకా ఇప్పుడే కాస్త ఎండెక్కుతుంది, అయినా చాలా చలి అయితే విపరీతంగా వేస్తుంది ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అటల్ టన్నల్లో ఉన్నాం. అటల్ టన్నల్ నుంచి మనం లోనికి వెళ్తున్నాం. ఓ చూడండి అటల్ టన్నల్, ఇది చాలా బాగుంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. స్లోగా ఇది పూర్తిగా లైట్స్తో, పూర్తిగా డే అండ్ నైట్ లైట్లతో ఉంటుంది. చూస్తున్నారు కదా, అటల్ టన్నల్ అంటే వెరీ బ్యూటీ. చాలా మంది ఇక్కడ మనకి మనాలి వచ్చేవాళ్ళు డెఫినెట్గా అటల్ టన్నల్కి రావడానికి ఒకసారి ట్రై చేస్తారు, ఎందుకంటే beautiful place. Just enjoy Atal Tunnel. Oh, enjoy the Atal Tunnel. Bachi and me Srikakulam Shiva ఇద్దరం కూడా బైక్ రెంటల్ తీసుకున్నాం. మనం ఇప్పుడు అటల్ టన్నల్ ద్వారా 8.99 అప్రాక్సిమేట్గా 9 కిలోమీటర్స్ రావచ్చు. యాక్చువల్లీ ఏమనుకున్నాం అంటే అటల్ టన్నల్ ఎంట్రన్స్ వరకే వద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ప్లేస్ అటల్ టన్నల్ దాటిన తర్వాత ఇంకా ప్లేస్ బాగుంటుంది. అందుకు మనం 9 కిలోమీటర్లు మళ్ళీ జర్నీ చేసి బయటకు వచ్చాం. ఎండలోకి ఇప్పుడు వచ్చాం, చూసారు కదా.
ఇక్కడ చెకింగ్ అవుతుంది, వాటర్ చెకింగ్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఆ beautiful place. Welcome to Chandra bridge. Chandra bridge చూసారు కదా, వాహ్, సో బ్యూటిఫుల్ ప్లేస్. ఇది ఇక్కడ చూడండి, లే అయితే ఇటు ఒక లే వెళ్ళొచ్చు, లే కార్గిల్ శ్రీనగర్ అయితే ఇటువైపు వెళ్ళొచ్చు. మనం ఇటువైపు వెళ్తాం. మనందరి కోసం, యూట్యూబ్ ప్రేక్షకుల కోసం, నా సబ్స్క్రైబర్ల కోసం, మరియు ఈ వీడియో చూసిన తర్వాత నన్ను సబ్స్క్రైబ్ చేసుకునే ప్రతి సబ్స్క్రైబర్ కోసం, ప్రతి ఇండియన్ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. నిజంగా ఇక్కడ ఇంత హిమాలయ పర్వతాలకు వచ్చి ఇక్కడ ప్రతిదీ పిన్ టు పిన్ చూపించేది చాలామంది ఉంటారు. కాకపోతే నేనైతే మాత్రం పిన్ టు పిన్ చూపించడానికి నేను ఎప్పుడు రెడీగా ఉంటాను. చూసారుగా ఒకసారి ఇక్కడ మంచి లొకేషన్ వచ్చాం. ఈ లేక్ వెళ్ళే దారి, ఇది శ్రీనగర్ వెళ్ళే దారి. ఇది కూడా చాలా చల్లగా ఉన్నాయి, చేతులైతే కందిపోయాయి అనమాట. స్పర్శ అయితే తెలియట్లేదు. గాలికి హెల్మెట్ పెట్టుకున్నా మొత్తం అయితే మాత్రం కందిపోయి. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే నాకు ఇంకా మంచి హోప్ రావాలి అంటే మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. అప్పుడే ఇంకా నేను మంచి హోప్ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నేను మీ ముందుకు వస్తుంటాను. టోటల్గా మనమైతే హిమాలయ పర్వతాలు లోనికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ చాలామంది విహారయాత్రికులు అయితే వచ్చారు. వచ్చి వాళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు చుట్టుపక్కల నుంచి కూడా. ఇలాగా చూడండి ఒకసారి, ఇక్కడ అక్కడ వాటర్ అయితే మాత్రం ఇక్కడ కరిగి మంచు కరిగి వాటర్గా ప్రవహిస్తుంది. అలాగే లేక్ వెళ్ళే దారికి మరియు అటల్ టన్నల్ ఉంది చూసారా, అక్కడ అటల్ టన్నల్ నుంచి ఇటువైపు వచ్చేసరికి సెంటర్ బ్రిడ్జ్ ఉందన్నమాట. ఆ బ్రిడ్జ్ కూడా మీకు తర్వాత చూపిస్తాను. చూడండి వాటర్ మొత్తం టోటల్ వాటర్ చూడండి. ఇక్కడి నుంచి హిమాలయ పర్వతాల నుంచి ఆ మంచు కరిగిన తర్వాత వాటర్ ఇలా ప్రవహిస్తుంది. ఇంక ఈ వాటర్ అంతా యాక్చువల్లీ గడ్డగట్టే ఉంటుంది.
మీరు చూస్తే అర్థమవుతుంది ఇక్కడ చాలా వండర్ బ్యూటిఫుల్ ప్లేస్. అసలు ఇలాంటి ప్లేస్కి వచ్చి మీ అందరికీ ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. కాకపోతే ఈ వ్లాగ్ చూసిన తర్వాత డెఫినెట్గా మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నేను మీకు అందించడానికి కోసం ట్రై చేస్తూనే ఉంటాను. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉంది ప్లేస్ అనేది. చూడొచ్చు ఇక్కడ వాటర్ కూడా చూడండి, ఇక్కడ వాటర్ ఐస్ గడ్డ కట్టేసింది, వాటర్లో కరుగుతుంది ఇక్కడ. టోటల్గా చూస్తే చాలామంది విహారయాత్రలు ఇక్కడికి వచ్చి దేశ విదేశాల నుంచి కూడా ఈ ఎంజాయ్ చేయడానికి అయితే ఈ ప్రదేశానికి వస్తుంటారు. A beautiful place. ఎక్కువగా ఇక్కడికి తెలుగువారు వస్తుంటారు, ఈ ప్లేస్ని చాలా ఇష్టపడుతుంటారు అనమాట. చూడండి హిమాలయ పర్వతాల్లో సూర్యుడు ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ లొకేషన్, సూపర్. ఏంటి లొకేషన్కి అయితే మాత్రం రావాలంటే చాలా కష్టం, చాలా వ్యయ ప్రయాసలు పడి రావాలి. అంతకు మించి ఆరోగ్యపరంగా అంతా హ్యాపీగా ఉంటే ఈ ఏరియాకి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఆరోగ్య పరిస్థితి బాగాలేనప్పుడైతే మాత్రం ఈ ఏరియాకి రావడం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, వెరీ బ్యూటిఫుల్ ప్లేస్.